Are you thirsty, dear friends?
ప్రియ స్నేహితులారా, మీరు దప్పిగొని ఉండియున్నారా?
Come to Him and drink His blessing.
ఆయన చెంతకు రండి, ఆయన యొక్క ఆశీర్వాదములను పానము చేయండి.
Even today, the Lord is inviting every one of you to come to His banquet.
ఈరోజు కూడా ప్రభు మీలో ప్రతి ఒక్కరిని కూడా తన యొక్క గొప్ప విందునకు ఆయన ఆహ్వానిస్తున్నారు.
The kingdom of heaven is like a wedding banquet.
పరలోక రాజ్యం అనేది గొప్ప వివాహపు విందు ఎలా ఉంటుందో అలాగున ఉంచబడి ఉన్నది.
The Lord Jesus invites every one of you to come to Him.
ప్రభు అయిన యేసు మీలో ప్రతి ఒక్కరిని తన చెంతకు ఆయన ఆహ్వానించుచూ ఉన్నారు.
In the Bible, in John 7:37, Jesus calls everyone loudly saying this:
యోహాను సువార్త 7:37లో యేసు ప్రతి ఒక్కరిని గంభీరమైన స్వరంతో పిలుస్తూ ఉన్నారు.
if anyone is thirsty, let him come to me and drink.
మీలో ఎవడైనను దప్పిగొని ఉన్నాడా? అతను నా యొద్దకొచ్చి దప్పి తీర్చుకునవలెను.
Are you thirsty, dear friends?
ప్రియ స్నేహితులారా, మీరు దప్పిగొని ఉండియున్నారా?
Come to Him and drink His blessing.
ఆయన చెంతకు రండి, ఆయన యొక్క ఆశీర్వాదములను పానము చేయండి.
And the Lord says in John 21:12,
యోహాను సువార్త 21:12లో ప్రభు ఏమని చెప్పారు అంటే,
come and have breakfast.
వచ్చి ఆయనతో ఉదయకాలపు భోజనాన్ని చేయండి.
I have prepared breakfast for you.
నేను మీకోసమై ఉదయకాలపు భోజనాన్ని సంసిద్ధం చేశాను, లోనికి రండి అంటున్నారు.
Come in and you will have feast.
మీరు వచ్చి విందును కలిగి ఉంటారు.
You will be feasting with me.
మీరు నాతో కలిసి విందును ఆరగిస్తారు.
And in Matthew 11:28 also, Lord Jesus says,
మత్తయి సువార్త 11:8లో కూడా ప్రభు అయిన యేసు ఏమని తెలియచేస్తున్నారంటే, నా యొద్దకు రండి,
come to me. Come to me, all who are weary and burdened,
ప్రయాసపడి భారం వచ్చిన సమస్తమైన వార్లారా నా యొద్దకు రండి,
and I will give you rest.
నేను మీకు విశ్రాంతిని కలుగజేతును.
If we come to Jesus, we will be having perfect peace and rest.
మనం యేసు చెంతకు వచ్చినట్లయితే పరిపూర్ణమైన శాంతిని, పరిపూర్ణమైన విశ్రాంతిని కలిగి ఉంటాము.
We will be having perfect blessing.
పరిపూర్ణమైన ఆశీర్వాదములను మనము కలిగి ఉంటాము.
Yes, He has prepared everything for you beforehand.
అవునండి, ఆయన సమస్తమును ముందుగానే మన కొరకు సంసిద్ధము చేసి ఉన్నారు.
Even before you have come here, the Lord has prepared everything for you.
మీరు ఆయన చెంతకి ఇక్కడికి రాకమునుపే ఆయన సమస్తమును మీకోసం సంసిద్ధం చేశారు.
My dear friends who are watching this program,
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న నా ప్రియ స్నేహితులైన వార్లారా,
come to Jesus.
యేసు చెంతకు రండి, యేసు చెంతకు రండి.
Come to Jesus. Whoever you may be, in whatever You may be,
మీరు ఎవరై ఉన్నప్పటికీ సరే, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉండి ఉన్నప్పటికీ సరే యేసు చెంతకు రండి.
come to Jesus and He will give you rest.
ఆయన మీకు విశ్రాంతిని అనుగ్రహించగలరు.
You will be feasting with Jesus.
మీరు యేసుతో కలిసి విందు ఆరగించే వారిగా ఉంటారు.
Yes, in the Bible, in Psalm 23 and 5,
అవును, 23వ కీర్తన 5వ వచనంలో మనం చూస్తే
David says, You prepare a table before me in the presence of my enemies.
దావీదు అంటూ ఉన్నారు కదా, నీవు నా శత్రువుల ఎదుట నాకు భోజనపు బల్లను సిద్ధము చేసి ఉన్నావు.
Yes, David says, I have come to the table of God.
దావీదంటున్నాడు, నేను దేవుని యొక్క భోజనపు బల్ల చెంతకు వచ్చి ఉన్నాను.
He has already prepared everything for me.
ఆయన నా కోసం సమస్తమును కూడా సంసిద్ధము చేసి ఉన్నారు.
He is a good shepherd.
ఆయన నాకు మంచి కాపరి అయి ఉన్నారు.
He is a good God.
ఆయన నాకు మంచి దేవుడై ఉన్నారు.
He will always make me to lie down in green pastures.
ఆయన నన్ను ఎల్లప్పుడూ కూడా పచ్చిక బయళ్ళలో పరుండ జేయువాడై ఉన్నారు.
Yes, the Lord has prepared everything for you, dear friend.
అవునండి ప్రియ స్నేహితులారా, ప్రభు మీకోసం సమస్తమును కూడా సంసిద్ధం చేసి ఉన్నారు.
Come to his table.
ఆయన బల్ల యొద్దకు రండి.
Come to the living water.
జీవ జలముల చెంతకు మీరు రండి.
Come to the well full of water.
నీటితో నిండి ఉన్న గొప్ప బావి చెంతకు రండి.
When you come to God,
మీరు దేవుని చెంతకు వచ్చి ఉన్నప్పుడు
the Lord will make river flow from your heart.
ప్రభువు మీ హృదయములో నుంచి జీవజలపు నదులు ప్రవహించేలా చేస్తారు.
And the well of water will be springing from your heart to eternal life.
నిత్య జీవం అనే జీవజలపు ఊట మీ హృదయములో నుంచి ప్రవాహంగా వస్తోంది.
Hallelujah.
Hallelujah.
When Jesus says, come,
యేసు రమ్ము అని సెలవిచ్చి ఉన్నప్పుడు
He will just open a door for you to have a better life.
మీరు శ్రేష్టమైన జీవితాన్ని కలిగి ఉండు నిమిత్తం ఆయన ద్వారమును తెరవజేయువాడై ఉన్నారు.
More than you could imagine things, you will have better life.
మీరు ఊహించు వాటన్నిటికంటే కూడా మరి శ్రేష్టమైన జీవితాన్ని మీరు కలిగి ఉండబోవచ్చు ఉన్నారు.
Because our God is a God who richly gives us all things to enjoy for us.
ఎందుకనగా మన దేవుడు మన కొరకే సమస్తమును ఐశ్వర్యవంతముగా అనుభవించి ఆనందించులాగున అనుగ్రహించువాడై ఉన్నారు.
When a friend invites you to his home,
స్నేహితులు తమ యొక్క గృహాలకు మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు ఏం చేస్తారు
you mean that something special is happening in their home.
అంటే దాని అర్థం వారి గృహములో మీకోసం ప్రత్యేకమైన ఏదో జరుగుతోంది,
Some celebration
ఏదో ఒక వేడుక జరగబోతోంది,
or something to remember.
మనం జ్ఞాపకం ఉంచుకునేది ఏదైనా జరుగుతోంది.
And so they invite you to their home.
కనుక వారు మిమ్మల్ని తమ యొక్క గృహానికి ఆ రీతిగా ఆహ్వానించారు.
Even today, Jesus has something special for you.
ఈ రోజున కూడా యేసు మీ కొరకే ప్రత్యేకమైన దానిని కలిగి ఉన్నారు.
He is inviting you to come to him.
ఆయన మిమ్మల్ని తన చెంతకు రమ్మని ఆహ్వానిస్తున్నారు.
My child, I have prepared something special for you.
నా యొక్క బిడ్డలారా, నేను మీ కొరకే ప్రత్యేకమైన దాన్ని ఏర్పరిచి ఉన్నాను.
Will you come?
మీరు వస్తారా?
Will you come to me?
మీరు నా చెంతకు రానయ్యున్నారా?
I have prepared a feast for you,
నేను మీ కొరకే గొప్ప విందును సంసిద్ధము చేసి ఉన్నాను,
says our Lord Jesus.
మన ప్రభు అయిన యేసు ఆ రీతిగా సెలవిస్తున్నారు.
In John 1:39,
యోహాను సువార్త 1:39 వచనంలో
when the disciple of Jesus, Andrew, wanted to follow him,
యేసు యొక్క శిష్యులైన వారు ఆంద్రేయ ప్రభువును వెంబడించాలని కోరుకుని ఉన్న సమయంలో
he said, I wanted to know where you are staying, Lord.
ఆయన అన్నారు కదా, ప్రభువా మీరు ఎక్కడ బస చేయిచున్నారో నేను తెలుసుకోగోరుచున్నాను.
And what did Jesus say?
అందుకు యేసు ఏమని సెలవిచ్చారు?
Come and see for yourself.
నీవే స్వయముగా వచ్చి చూడుము,
Come and see what I have for you.
నేను నీకోసం ఏమి కలిగి ఉన్నానో స్వయంగా వచ్చి చూడుము,
Come, Andrew, come and follow me.
వచ్చి నన్ను అనుసరించుము లేక వెంబడించుము,
Taste and see that I am good.
నేను మంచివాడనని రుచి చూచి తెలుసుకొనండి.
Even today, you're going to taste and see that the Lord is good.
ఈరోజు కూడా ప్రభు మంచివాడని మీరు రుచి చూచి తెలుసుకోనయ్యున్నారు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
Hallelujah.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది, అది మీ మీదకును వస్తోంది.
It'll come upon you. And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి.